నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు శివరాత్రి కదండి, టెంపుల్కి వెళ్ళారా, శివుని దర్శనం చేసుకున్నారా? మేమైతే కొంచెం లేట్గానే వెళ్ళామండి. మా సైడ్ అయితే పొద్దున్నే చాలా రష్ ఉంటుంది, ఫుల్గా లైన్లు అవి ఉంటాయి. అందు గురించి తొందరగా చీకటితోనే వెళ్ళాలి. ఇక్కడ మేము 9 o'clock కల్లా స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయి బెంగళూరులో. శివుడు టెంపుల్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ శివభక్తులు ఎక్కువ ఉంటారు, మన సైడు ఉంటారు. ఇక్కడ శివుడు పూజలు చాలా విశేషంగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఒకటి షష్ఠి ఒకటి మాత్రం ఇక్కడ చేయరండి. కళ్యాణం చేస్తారు కానీ పెద్ద టెంపుల్స్లో పెద్ద ఏమీ ఉండదు, పెద్ద స్పెషల్గా ఏమీ చేయరు. కానీ శివరాత్రి మాత్రం చాలా బాగా చేస్తారండి ఇక్కడ మాత్రం. ఇదిగోండి టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్కి మేము రావడం ఇదే మొదటిసారి. టెంపుల్లోకి రాగానే ఇది సాయిబాబా టెంపుల్ కూడా కలిపి ఉంటుందండి. మేము ఇదివరకు సాయిబాబా టెంపుల్ అని అనుకునేవాళ్ళం. మేము మొన్న మొన్న తెలిసింది ఉమామహేశ్వర స్వామి సాయిబాబా టెంపుల్ కూడా అనమాట. వచ్చి రాగానే కాళ్ళు కడుక్కోగానే మనకి రైట్ సైడ్ కనిపించే సాయిబాబా మందిరం. ఎదురుగా ఇప్పుడు నేను చూపిస్తున్నది మీకు లక్ష్మీదేవి అమ్మవారండి. ఇక్కడ టెంపుల్స్ బెంగళూరు అంటేనే టెంపుల్స్ పువ్వులతో ఎంత అందంగా అలంకారం చేస్తారు అంటే ఆ అలంకారాన్ని అసలు మనం వర్ణించలేమండి. అంత బాగుంటాయి అసలు పువ్వులు ఏంటి, వాళ్ళు చేసే అలంకార విధానం. అసలు చామంతి పూలు ఇవి అన్నట్టు ఉన్నాయండి. పెద్ద పెద్ద చామంతి పూలు అసలు ఎంత బాగున్నాయంటే నిజంగా దేవుడిని చూడాలనిపించింది. ఆ పువ్వులైతే అలా చూడాలనిపించింది. ఇక్కడ గుమ్మానికి వేసిన దండలు చూడండి, మధ్య మధ్యలో ఒక బత్తాకాయ పెట్టి దండలా గుచ్చి వేశారు. అది అలంకారం దండ చూసారా, ఈ స్టైల్ ఎంత బాగుందో. ఇదిగోండి చామంతి పువ్వు, అసలు చామంతి పూలే లేదండి ఇది బాబు, పెద్ద సైజు గులాబీ పువ్వు ఉంది అన్నట్టుంది. ఇదిగోండి అక్కడి నుంచి ఇలా వస్తే లక్ష్మీదేవి అమ్మవారండి. అమ్మవారిని చూపించాను కదా, అమ్మవారిని కూడా చాలా బాగా అలంకారం చేశారు. అక్కడి నుంచి అమ్మవారిని దర్శించుకుని వెనక నుంచి ఇలా వస్తూ మనం సాయిబాబా మందిరంలోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ సాయిబాబా మందిరానికి ఇది ఎంట్రన్స్. అయితే ఫ్రంట్ నుంచి కూడా రావచ్చు. ఇలా డైరెక్షన్ ఇచ్చారనమాట. క్యూ లైన్ ఎక్కువ ఉంటుంది ఈరోజు, రష్ ఉంటుంది కాబట్టి. గుమ్మానికి వేసిన తోరణం చూసారా, ఆ మధ్యలో జల్లెడలాగా కింద లేయర్ లాగా అసలు భలే పెట్టారు కదా, చాలా బాగుంది కదా. ఇదిగోండి సాయిబాబా మందిరం. సాయిబాబాని చూడండి, మొత్తం లోటస్ తోటి కట్టారు. లోటస్, చామంతి పూలు, గులాబీ పువ్వులతో అలంకారం చేశారు. చాలా బాగుందండి అలంకారం. టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉందండి. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉంది. ఇదిగోండి సాయిబాబాకి వేసే మకర తోరణం అండి. ఈరోజు స్పెషల్ గురించి మండపం కట్టారండి. ఇది ఆర్టిఫిషియల్ రియల్ అనేది తెలీదు, మామూలు రెగ్యులర్ డేస్లో మండపంలానే ఉంటుందో తెలియదండి. ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం వల్ల. నెక్స్ట్ టైం చూసినప్పుడు కనుక నేను కంపల్సరీ నాకు విషయం తెలిసి అప్లోడ్ చేస్తాను. మకర తోరణాన్ని తీసేసి పక్కన పెట్టి ఇలా అలంకారం చేశారండి. మొత్తం పువ్వులతోనే అలంకారం చేశారు. పై నిలువుగా పెట్టేది లిల్లీ పువ్వులు లోటస్తో చేశారండి. చాలా బాగుంది. అలా హ్యాంగింగ్స్ టైపు చాలా బాగుందండి. వెనకాల వాళ్ళు మొత్తం ఫ్లవర్స్, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు. ఇదిగోండి సాయిబాబా వారి స్వామివారి పాదాలండి, ఎంత బాగున్నాయి కదా, చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ దండం అయితే పెట్టేసుకుని, చాలా టెంపుల్స్లో అయితే మనకి ఫొటోస్కి అవి అలౌ చెయ్యరు, కానీ వీళ్ళు రిస్ట్రిక్ట్ ఏం చేయలేదండి. అందుకని నేను క్లియర్గా దేవుణ్ణి కూడా తీయగలిగాను నిజంగా. ఇదిగోండి ఇది స్వామివారిని ఊరేగించే పల్లకి అండి. అసలు పల్లకి చూసారా, ఆ పువ్వులు, ఆ డెకరేషన్ నిజంగా ఐడియా గ్రేట్ అండి. అసలు ఐడియా అలా మనకి నందివర్ధన పువ్వు మొగ్గలతో మనకి జడలు కూడా చేస్తున్నారు కదా, దాంతో అలా జల్లెడలాగా చేసి పెట్టారండి. అలంకారం అనేది భలే ఉందండి అసలు. ఆ పల్లకి ఏంటి, దాన్ని ఎదురుగా వస్తే ఒక చిన్న ఉత్సవ విగ్రహాల్లో పెట్టారు. ఇక్కడ ఏంటి అంటే రాముడు, హనుమంతుడు మొత్తం అందరూ ఉన్నారండి. రాముడు, సీత, రాముని పాదాలు అవన్నీ వెనకాల గ్లాస్ డోర్లు ఫిట్ చేశారు. ఇదిగోండి ఫైనల్గా బ్యాక్ నుంచి ఇందాక మనం అక్కడి నుంచి ఎంటర్ అయ్యాం కదా లెఫ్ట్ సైడ్ నుంచి, మొత్తం లాంగ్ లుక్లో ఇది మనం లెఫ్ట్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యి ఫ్రంట్ నుంచి బయటకు వెళ్తున్నాం అనమాట. మామూలుగా అయితే ఫ్రంట్ నుంచి బయటకు వస్తాము. ఇది ఇలా క్రౌడ్ లేకుండా ఇలా ప్లాన్ చేసి డైరెక్షన్ ఇలా జనాన్ని ఇలా కొంచెం సైడ్ మలిచారనమాట. లేదు అంటే కొంచెం క్రౌడ్ అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి. ఇదిగో చూసారా, అక్కడి నుంచి బయటకు వస్తే ఇదిగోండి గుమ్మానికి వేసిన దండలు. అబ్బా భలే ఉన్నాయి కదా. పువ్వుల గురించి ఇన్నిసార్లు ఇలా చెప్తున్నానని అనుకోవద్దు, నిజంగా లేడీస్ అంటే పువ్వులు చూసి అలా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం. ఎదురుగా ఏనుగులను పెట్టారండి. ఏనుగులు రాతి ఏనుగులేమో అనుకున్నానండి, ఆర్టిఫిషియల్ ఏనుగులు, సమ్ ఏది మెటీరియల్తో తయారు చేసిన ఏనుగులండి. ఆ ఏనుగులను కూడా అలంకారంలో పార్ట్ చేసేసారు నిజంగా. పైన మామూలుగా క్లాత్తో కట్ట చేస్తూ ఉంటారు కదా ఏనుగు తల మీద, దాన్ని పువ్వులతో చేశారు. భలే ఉంది కదా నిజంగా. ఇదిగోండి ఇది మెయిన్ శివాలయం అనమాట. శివాలయంలోకి మనం ఎంటర్ అవుతున్నాము. చూడండి శివుడిని, అదిగో మొత్తం పైనంతా పువ్వులతో చేసిన తోరణాలు, బంతి పువ్వులు. ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ అండి, పువ్వులు ఏ పువ్వులతో చేసిన అలంకారం ఒక రకం అయితే బంతి పువ్వులతో చేసే అలంకారం ఒక రకం అండి. బంతి పువ్వులతో చేస్తే ఎంత అందం వస్తుందో. మనం కూడా ఫెస్టివల్స్ టైంలో కానీ నార్మల్ టైమ్స్లో కానీ బంతి పువ్వుని దండలా గుచ్చి గుమ్మానికి కట్టండి, ఏదో పెళ్ళి ఫంక్షను ఇంట్లో ఉంది అన్నంత లుక్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి శివుడు, పొద్దున్నే అభిషేకాలు చేస్తారంటండి. తర్వాత ఇలా అలంకారం అయితే చేసేసారు. నైట్ టైం అయితే మళ్ళీ ఉత్సవాలు ఉన్నాయండి. అంటే స్వామివారికి పూజలు అవి చేస్తారు కదా, నైట్ మొత్తం జాగారం అది చేస్తారు కదా. శివరాత్రి అంటేనే ఫాస్టింగ్ ఉండి జాగారం చేస్తారు కదండి. దానికి స్పెషల్గా నైట్ కూడా పూజలు అవి జరుగుతాయంట. ఇదిగోండి మెయిన్ స్వామివారు మనకి ఇక్కడే రైట్ సైడ్ అయితే వినాయకుడు ఉన్నారు. ఇదిగోండి వినాయకుడు. ఇది కూడా సైడ్ దండలు ఇలాగే చేశారండి. బత్తాకాయలు పెట్టి మధ్య మధ్యలో చామంతి పూలు, వైట్ చామంతి అలా పెట్టి పెట్టారు. మనం ఎదురుగా శివుడిని దర్శనం చేసుకుని లెఫ్ట్ సైడ్ వినాయకుడిని దర్శనం చేసుకుని వెనక నుంచి ఇలా వెళ్తే మనకి పార్వతీదేవి అమ్మవారు వస్తారనమాట. ఎక్కడైనా ఇలానే ఉంటుంది కదండి, శివాలయంలో, టెంపుల్లో, ఏ టెంపుల్లో అయినా ఇలానే ఉంటుంది కదా. ఇదిగోండి పార్వతీదేవి అమ్మవారు, చూసారా ఎంత అందంగా పెట్టారు.
ఇక్కడైతే బెంగళూరు టెంపుల్స్లోనే మెయిన్ స్పెషల్ అని చెప్పుకోవాలండి. మన ఆంధ్రాలో మన టెంపుల్స్లో కూడా పువ్వులతో అలంకారం చేస్తారు. ఆ అలంకారం ఒక రకంగా ఉంటుంది, వీళ్ళ పువ్వులతో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారనమాట. అందులోని ఇక్కడ పువ్వులు బాగా ఉంటాయండి, మనకన్నా ఇక్కడ ఎక్కువ ఉంటాయి పువ్వులు. దాని గురించి ఇంకా పువ్వులు ఎక్కువ వెరైటీస్ ఎక్కువ దొరుకుతాయి కదా, కాబట్టి వీళ్ళకి వెరైటీగా అలంకారం చేసే అవకాశం కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. చెప్పుకోని అవసరం లేదండి, నార్మల్ డేస్లో కూడా పైనవి గుమ్మాలకి ఇంత డెకరేషన్ అయితే ఉండదు, కానీ దేవుళ్ళకి విగ్రహాలకి మాత్రం అలానే డిఫరెంట్గానే అలంకారం చేస్తారు నార్మల్ డేస్లో కూడా, అంత బాగుంటుంది. రకరకాల ఫ్లవర్స్ తెచ్చారు, అవి నేను ఆర్టిఫిషియల్ ఏమో అని చూశానండి, మొత్తం ఫ్రెష్ ఫ్లవర్సే, భలే ఉన్నాయి. ఇదిగోండి పక్కనే మళ్ళీ ఎలిఫెంట్ కూడా ఉంది చూసారా, భలే పెట్టారు ఎలిఫెంట్ కూడా. పెయిన్ ఇందాక నేను శివుడిది మెయిన్ ఎంట్రన్స్ చూపించలేదు కదా, అదిగోండి పువ్వులతోనే నంది శివుడు, అటు ఇటు నంది, మధ్యలో శివుడు వచ్చేలాగా పువ్వులతో షేడ్ ఇచ్చి ఇలా చేశారనమాట. చాలా బాగా వచ్చింది కదండి, చూడగానే తెలుస్తున్నారు కదా మనకి నంది శివుడు అని చెప్పి. ఇదిగో మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది, ఇలా అలంకారం చేస్తారు. మనం ఇందాక ఇలాగనే లోపలికి వెళ్ళాము, కానీ మనం లైన్లో అలా వెళ్ళిపోయాం కాబట్టి ఇలా లాంగ్ లుక్ తెలియలేదు. అందుకే నేను లాంగ్ నుంచి మళ్ళీ మీకు ఇదంతా క్లియర్గా వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆ ఎలిఫెంట్స్ నేను రెగ్యులర్గా ఉండేనేమో రాతివేనేమో అనుకున్నానండి, కానీ అవి రాతివి కాదు, ఇలా సెట్టింగ్ తెచ్చిపెట్టారంతే. ఇప్పుడు చేస్తున్నారు కదా పెళ్ళిళ్ళలో కూడా టెంపుల్ థీమ్ లాగా ఆర్టిఫిషియల్గా పెట్టి చేస్తున్నారు కదా, అదే అనుకుంటా. లైట్ వెయిట్ నిజంగా ఒరిజినల్ రాయి అయితే ఎంత బరువు ఉంటుంది, నిజంగా తెచ్చి పెట్టాలి అంటే అది జరగదు కదా. ఇది ఆర్టిఫిషియల్ కాబట్టి ఈజీగా మూవబుల్ అవుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తే ఇక్కడే నవగ్రహాలు కూడా ఉన్నారండి, నవగ్రహ విగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాల చుట్టూ చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఫ్రంట్కి వెళ్తే రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉన్నాయండి. అక్కడే నాగదేవతలు కూడా ఉన్నారు. రావి చెట్టు వేప చెట్టు కనిపించినప్పుడు 3 సార్లు ప్రదక్షిణ చేయడం మంచిదంటండి. అందుకని మేము 3 సార్లు ప్రదక్షిణ అయితే చేసాము. ఇక్కడ నాగదేవత విగ్రహాలకి ఎదురుగా లోటస్ పాండ్ ఉంది. ఇది ఆర్టిఫిషియలేనండి, ఇలా కట్టారు. అయితే పువ్వులేమీ లేవు, మేబీ కోసేసారు ఏంటో తెలియదు, కానీ పువ్వులేమీ లేవు. మనకి సినిమాల్లో పెద్ద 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 చెరువులు చూపిస్తూ ఉంటారు కదా, ఆకుల్ని పళ్ళల్లాగా చేస్తూ ఉంటారు కదా, నిజంగా నాకు చూస్తే అలాగే అనిపించింది. పెద్ద పెద్ద ఈ లోటస్ పాండ్ చుట్టూ కూడా బంతి పువ్వులతో దండలు చూడండి ఇలా పెట్టారు. ఒకళ్ళు ఎవరో మొత్తం మీద వాటర్లో తోసేసినట్టున్నారు. చుట్టూ కూడా చెట్లకు కూడా బంతిపూ దండలు అలా ఏలాడ తీశారనమాట. ఎక్కడ దేన్ని వదలలేదండి, మొత్తం కంప్లీట్గా పువ్వుల మయం అయితే చేసేసారు స్వామివారి టెంపుల్ని మొత్తం. ఇక్కడికి వస్తే మొత్తం అందరి దేవుళ్ళని మనం దర్శించుకున్నామండి. లక్ష్మీదేవిని, సాయిబాబాని, వినాయకుడు, శివుడు, పార్వతి, నాగదేవతలు, నవగ్రహాలు మొత్తం అందరినీ దర్శించుకున్నామనే భాగ్యం అయితే కలిగిందండి. చాలా బాగా జరిగింది. మన సైడ్ కొంచెం తక్కువ టెంపుల్, ఒక ఊరు చిన్న ఊరు ఉంటుంది, ఊరంతా ఒకే టెంపుల్ ఉంటుంది, ఒకే టెంపుల్ మీద పడిపోతాం కదా. స్పెషల్ డేస్లో చాలా రష్ ఉంటుంది. ఇక్కడ ఏముంది, స్ట్రీట్కి ఒక టెంపుల్ ఉంటుంది, అసలు రష్ ఉండదు. హ్యాపీగా మనం ఏ టైంలో వెళ్ళినా హ్యాపీగా ప్రశాంతంగా తిరిగి చూసి రావచ్చు.
ఇదిగోండి నాగదేవతలు కూడా దర్శనం అయితే చేసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత మనం ఇంకా బయటికి వెళ్ళిపోవడమేనండి. అక్కడ మనకి స్వామివారి మెయిన్ టెంపుల్ ముందు ఖాళీగా కూడా ఉంది. ఇక్కడ బయట ప్రసాదాలు ఇస్తున్నారు. ప్రసాదాలు అయితే తీసుకున్నాము. మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమో తెలియదు కానీ మా సైడ్ అయితే కేసరి పెడతారండి. కేసరిని మేము ప్రసాదం ప్రసాదం అంటాం. అది ఎలా అయిపోయిందంటే గుళ్ళో ఇలా స్పెషల్ డేస్ అప్పుడు కేసరి పెడతారు, లేదు అంటే పులిహోర పెడతారు. ఇంకా మేము కేసరి అనడమే మానేసామండి. ఇంకా ప్రసాదమే దాని పేరు. మేము ఇంట్లో చేసుకుని ఈరోజు ప్రసాదం చేసుకున్నాం అంటాం అంతే. ఈ మధ్యన కేసరి అని అనడం అలవాటు చేసుకున్నాము. అలా కేసరి పేరు ప్రసాదం అయితే అయిపోయింది. ఇక్కడైతే ఒక బాత్ అండి. ఇది ఎలా అంటే మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వతో ఇలాగా కిచిడీలా చేస్తారనమాట. వెజిటేబుల్స్ అన్నీ వేసి కిచిడీ చేస్తారు. చాలా టేస్టీగా ఉందండి. అక్కడి నుంచి పంచామృతాలు ఇస్తున్నారండి. పంచామృతం మనకు స్పూన్తో పోస్తారు. ఇక్కడ పెద్ద డ్రమ్ము నిండా తీసుకొచ్చి గ్లాసుల్లో పోస్తున్నారు. నా ముందు పోలీసుల లైన్లో నుంచున్నారండి. నిజంగా పోలీసుల లైన్లో నుంచి నా పంచామృతాలు తీసుకున్నారు. నిజంగా వాళ్ళ పక్క నుంచి గ్లాస్ ఇస్తే వాళ్ళు పోస్తారు కదా, కానీ లైన్లో నుంచి తీసుకున్నారు. భలే అనిపించిందండి చూడ్డానికి. ఇదిగోండి గ్లాసుల నిండా పోస్తున్నారు. అందరూ కొంచెం పంచామృతాలు తాగలేరండి, అన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి కదా. మా అబ్బాయిని వద్దమ్మా ఒక గ్లాస్ చాలు అందరం తాగుదామని అంటే సరే నాకు గ్లాస్ కావాలని తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అమ్మ ఇవి బనానా మిల్క్ అమ్మ, బనానా మిల్క్ అమ్మ అని చెప్పి తాగాడు. నచ్చినాయి, బాగున్నాయి, తాగేసాడు. ఇదిగోండి ఫ్రంట్ టెంపుల్ మొత్తం ఫ్రంట్ సాయిబాబా టెంపుల్ చూపించాను కదండి ఇందాక, దాన్ని ఫ్రంట్ ఇలా పెట్టారు. ఇది ఆర్టిఫిషియల్ అండి, ఇది కూడా నేను ఒరిజినల్ అనుకున్నాను, ఇది ఆర్టిఫిషియల్ మొత్తం సమేత మెటీరియల్. ఇది తులసమ్మ అండి, తులసమ్మ ఒరిజినల్ అంటే మొత్తం రాతితోటి ఫిక్స్డ్ అండి, స్టాండర్డ్. దీని చుట్టూ చూసారు ఎంత అందంగా అలంకారం చేశారు తులసమ్మని. నిజంగా ఐడియా భలే ఉందండి. మొత్తం ఆ నందివర్ధనం మొగ్గలు ఇలా ఇలా చేసి ఇలా హ్యాంగింగ్స్ లాగా రావడం భలే ఉంది. ఆపోజిట్ ఇదిగోండి ఇలా మహేశ్వరుని ఇలా పెట్టి అటు ఇటు ఎలిఫెంట్స్ పెట్టి ఎలిఫెంట్స్ చుట్టూ కూడా ఇలా డెకరేషన్ చేసి ఇలా అయితే పెట్టారండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. నేనైతే మీకు ఒక మంచి వీడియోనే చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ నేను ఇంకెప్పుడన్నా ఇలా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నచ్చితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అంతే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. హ్యాపీ shivaratri అండి. ఫాస్టింగ్ ఎవరైనా చేస్తున్నట్లయితే హ్యాపీగా చేయండి, జాగ్రత్తగా చేయండి. Thank you, thank you very much.